హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకు ఈ వింటర్లో ఈవినింగ్స్ చల్ల చల్లగా ఉన్నప్పుడు హాట్ హాట్గా 5 మినిట్స్లో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. అదే స్వీట్ కార్న్ వడ. ఎవరు చేసినా ఎప్పుడు చేసినా క్రిస్పీగా టేస్టీగా రావాల్సిందే ఇవి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేస్తాయి ఈ టేస్ట్. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి క్విక్గా స్నాక్ చేయాలనుకుంటే ఇది పర్ఫెక్ట్ అండి. స్వీట్ కార్న్ని ఇలా ఈజీగా తినిపించేయచ్చు పిల్లలతో. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి చూసేద్దాం రెసిపీని. Welcome to tasty 24 hours. ముందుగా దీనికోసం స్వీట్ కార్న్ పప్పుల్ని తీసుకొని పెట్టుకున్నాను. ఒక 250 గ్రాముల వరకు స్వీట్ కార్న్ని తీసుకున్నాను. దానిలోకి ఒక 2 ఇంచుల అల్లం ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. వాటిని కోర్సుగా పేస్ట్ లాగా చేసుకోండి. మరీ పేస్ట్ పేస్ట్గా కాకుండా కొంచెం పలుకుగా. దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, అర టీ స్పూన్ పెప్పర్ పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ లెమన్ జ్యూస్. దీనిలోకి ఇంకా మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. స్వీట్ కార్న్లో ఉన్న తడి, లెమన్ జ్యూస్లో ఉన్న వెట్ సరిపోతుంది పిండిని కలుపుకోవడానికి. పిండి లూజ్ అయింది అనుకుంటే ఇంకొక స్పూను బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా ఈవెన్గా కలుపుకోవాలి. మీరు చేత్తో ఇలా తీసుకుంటుంటే స్టిక్కీగా లేదు అని అంటే పర్ఫెక్ట్, అంతే అండి. పిండి ఇలా ఉంటే మనకి వడలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా చేతిలో పెట్టుకుని వడల్లాగా చేసేసుకోండి. వడల్లాగా చేసుకుని బాగా హాట్గా ఉన్న ఆయిల్లో మాత్రమే వేయాలండి. వీటిని వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. ఇవి వేసిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఆయిల్ హీట్గా లేకపోతే ఆయిల్ పీల్చేస్తాయి, గట్టిగా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయకపోతే లోపల ఉడకవండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకోండి. అప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ వడలు. మీకు స్పైసీగా కావాలనుకుంటే దీనిలో కొన్ని పచ్చిమిర్చీలను అయితే యాడ్ చేసుకోండి. అంతే, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే ఈ వడల్ని. ఇంకా చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయాయో కదా మన స్వీట్ కార్న్ వడలు. ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. చల్ల చల్లని ఈవినింగ్లో ఈ స్వీట్ కార్న్ వడల్ని తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక కప్పు టీ పక్కన పెట్టుకొని ఈ స్వీట్ కార్న్ వడల్ని తింటుంటే సూపర్గా ఉంటుందండి.
చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒట్టివే తినేస్తారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. లేదంటే దీన్ని చిల్లీ సాస్తో సర్వ్ చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈసారి పిల్లలు క్విక్గా స్నాక్స్ చేయమని అడిగినప్పుడు మీరు కూడా ఇవి ట్రై చేయండి. లేదంటే ఈ వీకెండ్లో అయినా సరే వీటిని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, చూడ్డానికే టెంప్టింగ్గా ఉన్నాయి మన వడలైతే. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎవరికైనా నచ్చేయాల్సిందే అండి మరి ఇలా చేస్తే. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం ప్లీజ్ అండి TASTY 24 hrs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.